Satavahana urban development authority chairman Komatireddy Narender రెడ్డిని ఘనంగా సత్కరించారు కొత్త జయపాల్ రెడ్డి మిత్రమండలి సభ్యులు. నగరంలోని సుడా కార్యాలయంలో కోమటిరెడ్డిని సభ్యులు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన కోమటిరెడ్డికి సుడా చైర్మన్ పదవిని ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్త జయపాల్ రెడ్డి మిత్రమండలి సభ్యులు అక్కినపల్లి నాగరాజు, గుర్రం రాజిరెడ్డి, అడిషర్ల శ్రీనివాస్ ఇతర సభ్యులు ఉన్నారు.
ఈరోజు మన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు గౌరవనీయులు సుడా చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా కొత్త జయపాల్ రెడ్డి మిత్రమండలి సభ్యులందరం కలిసి అత్యంత సంతోషంగా ఈ సెలబ్రేషన్ని అన్నగారికి సన్మానం చేసి ఒక మెమెంటోని అందజేసి మాకు చాలా సంతోషంగా ఉంది. అన్నగారు ఎన్నికైనందుకు ప్ర అన్నగారికి మా మిత్రమండలి సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కొత్త జయపాల్ రెడ్డి అన్నగారి మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సుడా చైర్మన్ గారైన శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని సత్కరించడం జరిగింది. ఎందుకనగా అంటే అతన్ని సత్కరించడానికి గల కారణం ఏంటంటే, పీకల లోతుల్లో ఉన్న karimnagar జిల్లాలో కానీ తెలంగాణలో కానీ గత పది సంవత్సరాల నుండి పీకల లోతుల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని పట్టుకొని నరేందర్ అన్న గారు karimnagar జిల్లాలో చాలా ఒక పార్టీని ముందుకు తీసుకెళ్తూ తను కూడా ముందంజలో ఉంచింది. ఈరోజు ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యకర్తలను గుర్తించి ఇవాళ సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నగారికి ఇచ్చిండ్రు అంటే రేవంత్ రెడ్డి అన్నగారిని కూడా సేమ్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారిని కూడా మేము చాలా అభినందిస్తున్నాం. ఇటువంటి కార్యకర్తలను ఆదుకోవాలని కూడా.
జయపాలన్న మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ మధ్యనే karimnagar సుడా చైర్మన్గా ఎన్నికైన శ్రీ కోమటిరెడ్డి నరేందర్ గారిని సభ్యుల ఆధ్వర్యంలో, మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. రానున్న రోజుల్లో నరేంద్ర అన్న గారు మంచి మంచి పదవులు అధిరోహించాలని మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యం మిత్రమండలి సభ్యులు కోరుకుంటున్నారు.